అనంతపురం జిల్లా రాయదుర్గం MPDO కొండన్నపై Vadrahonnur YCP MPTC Arun Kumar బెదిరింపులకు పాల్పడ్డారు. రాయదుర్గం మండల పరిషత్ కార్యాలయానికి వెళ్లి విధులకు ఆటంకం కలిగించారు. ఫిబ్రవరిలో జరిగిన జనరల్ బాడీ సమావేశంలో కూడా MPTC అరుణ్ కుమార్ వాగ్వాదానికి దిగారని MPDO కొండన్న తెలిపారు. వ్యక్తిగత విషయాలను మనసులో ఉంచుకుని ఉద్దేశపూర్వకంగా దూషిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఫిబ్రవరిలో మాకు జనరల్ బాడీ అన్నటువంటి ఒకటి జరిగింది. వడ్రహొన్నూరుకు సంబంధించినటువంటి MPTC గారు అరుణ్ కుమార్ గారు ఆ రోజు వర్కుల విషయంలో ఏదో తేడా వచ్చి ఆ రోజు కూడా ఈ జనరల్ బాడీ మీటింగ్లో ఎక్కువ గలాట్ చేయడం జరిగింది. నేను ఎంత మంచిగా చెప్తున్నా కూడా అప్పటి నుంచి ఆఫీస్కి వచ్చి విధులకు ఆటంకం కలిగించడము, వ్యక్తిగతంగా దూషించడము, భౌతికమైనటువంటి దాడికి పాల్పడము, నువ్వు ఎట్లా పనిచేస్తావు ఇప్పటి నుంచి నేను చూస్తానని పదే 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 వేలు చూపించుకుంటా నీ అంతు చూసా కాలర్ పట్టుకోవడం, ఇది ఇది కొంత విధులు నిర్వహిస్తున్నటువంటి మాకు ఆత్మస్థైర్యాన్ని దెబ్బతినడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇట్లాంటి పునరావృతం కాకుండా వారి వారిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా సిఐ గారిని కూడా నేను కోరుతున్నాను.